అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం ప్రజానాయకుడికి సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్కి ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం. ప్రజానాయకుడికి 10% ఓటు బ్యాంక్ ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్కి 30% ఓటు బ్యాంక్ ఉంటుంది. ఇది తెలుగు ప్రజలుగా మన దౌర్భాగ్యం. ముందుగా ప్రజానాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. తనకి ఆరోగ్యం బాగాలేదనే విషయం అందరికీ తెలుసు. ఎలా అంటే ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో బహుశా వర్షంలో తడిచిన తర్వాత వైరల్ ఫీవర్కి గురయ్యి ఒక వారం రోజుల పాటు మంచాన పడి ఉన్నారు. సరే, ఈలోగా ఉప్పాడలో ప్రజలు విపరీతంగా వర్షాలు పడడం వల్ల వాళ్ళ సముద్ర తీరంలో చేపలు పడడానికి వెళ్ళడానికి వాళ్ళకున్న కష్టాలన్నీ వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రధానంగా వాళ్ళకున్న కష్టాలు ఏంటి? చేపలు పడడానికి వెళ్ళడం అవ్వట్లేదు, అలాగే ఉప్పాడ గోడ ఏదైతే ఉందో అది కట్టాలి, దాని ద్వారా వాళ్ళకి ఒక రకమైన రక్షణ కల్పిస్తుంది. అలాగే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ చేపలు పట్టుకోవడం కష్టమని మచిలీపట్నం వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు తన్ని తగిలేసేస్తున్నారు. యూనియన్ పరంగా ఏమైనా సపోర్ట్ చేయగలరా? ఇలాంటి కొన్ని సమస్యలతో వాళ్ళు కాస్త హడావిడి చేశారు. తనకు ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల తను కొంచెం ఆలస్యంగా ఉప్పాడ ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పటికి 10వ తేదీని వెళ్తానని 9వ తేదీనే తను హడావిడిగా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ప్రజలకి చాలా క్లియర్గా ముందు ఎవరైతే మత్స్యకారుల ప్రతినిధులు ఉన్నారో వాళ్ళతో 2-3 గంటల సేపు కూర్చొని మాట్లాడి ఏం చేయాలో మొత్తం నిర్ణయించుకొని ఉప్పాడ వచ్చి ప్రజలకి లైన్ బై లైన్ వివరించారు. అంటే క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇది అంత ఈజీగా జరిగే పని కాదు. ఎందుకంటే దీనిలో రకరకాల పర్మిషన్లు మనకు కావాలి. అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అవ్వచ్చు, లేదా ఇంకా వివిధ రకాల మిగతా బోర్డులు, వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఇంట్రెస్ట్ని వాళ్ళు ఆల్రెడీ తెలియజేశారు. ఎంత డబ్బులు ఇవ్వాలి ఏంటి దానికి రెడీ కూడా అయ్యారు. అలాగే వచ్చే కొన్ని రోజుల్లో ఒక మీటింగ్ కూడా పెట్టారు. దానికోసం ఢిల్లీ వెళ్ళి అందరూ మాట్లాడడం కూడా జరుగుతుంది. అలాగే కలెక్టర్ గారు అదే పనిగా అందరితో మాట్లాడి అన్నీ రెడీ చేయడం జరుగుతుంది. అలాగే ఇకపోతే వ్యర్థ పదార్థాలు కొన్ని కంపెనీలు, అరబిందో లాంటి కంపెనీ నుంచి పొల్యూషన్ని రిలీజ్ చేస్తున్నాయి, దాని ద్వారా మత్స్యకారులకి నష్టం జరుగుతుందంటే కంపెనీల్ని మేము వైఎస్ఆర్సీపీ లాగా తరిమి కొట్టాం. పొల్యూషన్ నియంత్రించుకోవడానికి వాళ్ళకి మనం కొన్ని అవకాశాలు ఇస్తాం, అంతవరకే. పరిశ్రమలు మనం తిప్పి వాటిని నాకు కడుపు మండింది, నాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మిమ్మల్ని పంపించేస్తామన్న టైప్లో ఇక్కడ ఎవరు లేరు. కాబట్టి ఇది మనం చేయాల్సిన పని. వీటన్నిటికీ మినిమం మనకు 100 రోజులు టైం పడుతుంది వీటన్నిటిని ఒప్పించడానికి, అలాగే ఈ గోడలు కట్టడానికి, వీటన్నిటికి సంబంధించి. మీరు నన్ను ఎన్నుకున్నందుకు ఇవన్నీ సమస్యలన్నీ సాల్వ్ చేస్తూ ఈ 5 ఏళ్ళలో ఈ పని జరిగేటట్టు చేయకపోతే నేను మళ్ళీ మిమ్మల్ని ఓట్లాడడానికి కూడా రాను అని చెప్పగలిగిన ఏకైక మొగాడు నాయకుడు, ఆయన పేరు పవన్ కళ్యాణ్.
మన సాఫ్ట్వేర్ కంపెనీ మేనేజర్ గారు 2022లో శంకుస్థాపన చేసిన నర్సీపట్నం కాలేజీని 2024 వరకు పునాదులు కూడా వేయలేదు. సరే, దాన్ని కరోనా మీదకి నెట్టేశారు, బాగానే ఉంది. అలాగే ఒక మంచి ఫోటో ఒకటి చూపించారు. ఆ ఫోటో చూపించి ఈ మెడికల్ కాలేజ్ కట్టుంటే ఇలా ఉండేది అని చెప్పారు. మరి ఎందుకు కట్టలేదు? మరి ఋషికొండ ప్యాలెస్ అంతకన్నా ముందే కట్టేశారు కదా, దానికి డబ్బులు ఉన్నాయా, దీనికి డబ్బులు లేవా అన్న ప్రశ్నకి ఆయన దగ్గర సమాధానం ఉందా? లేనే లేదు. కాలేజ్ కట్టని మీకు కాలేజీని కట్టబోతున్నారు అన్న వాళ్ళని చూసి మీరు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరైతే కట్టలేదు, మీకు కనీసం దాని గురించి మాట్లాడే అర్హత ఉందా అన్న ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉందా? అది కూడా లేదు. ఇకపోతే మేనేజర్ అని ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలో నలుగురికి నాలుగు పనులు ఇచ్చి ఆయన లండన్ వెళ్ళిపోయారు. ఆయన ఇచ్చిన పనులు ఏంటి ప్రజలకి? ప్రజలారా మీరు దీన్ని వ్యతిరేకించండి, మా వాళ్ళు కోర్టు సంతకాల కోసం వస్తారు, మీరు అందరూ కోర్టు సంతకాలు పెట్టండి, మీకు అదే పని, అంతమించి మీకు ఈ స్టోరీలో పెద్దగా పాత్ర లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులారా మీరు వెళ్ళి సంతకాలు అవి కలెక్ట్ చేయండి, మీ పని అది అని చెప్పి మనోడు ఫ్లైట్ ఎక్కి లండన్ వెళ్ళిపోయాడు. చార్టెడ్ ఫ్లైట్లో, విలాసవంతమైన ఫ్లైట్లో లండన్ వెళ్ళిపోయాడు కదా, మా ఊరు వచ్చాడు. ఇక్కడ టైంపాస్ చేసి ఎంజాయ్ చేసి వెనక్కి వెళ్ళిపోతాడు. అంటే ప్రజల మీద ఎలాంటి అభిమానం కానీ, ప్రేమ కానీ, సానుభూతి కానీ ఏ కోసైనా ఉండదు. పోనీ కార్యకర్తల మీద ఉండి వాళ్ళకేమైనా ఇది చేస్తారా? అది కూడా ఉండదు. మేనేజర్గా అందరికీ నాలుగు పనులు అప్పచెప్పి తన మట్టు తను పారిపోతాడు. ఆయనకు 30%, మీకు నేను ఈ పనులన్నీ చేసి పెడుతున్నాను రాత్రింపగళ్ళు కుక్కలా కష్టపడి, నాకు 10%. మనం మారం కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.